నిహారిక చైతన్య విడాకులు తీసుకున్న తర్వాత దాని గురించి ఇద్దరు కూడా ఎక్కడా రియాక్ట్ అవ్వలేదు. సినిమా ప్రమోషన్లో కూడా నిహారికను ఆ ప్రశ్న ఎవ్వరూ అడగలేదు. చాలా కాలం తర్వాత నిహారిక నిఖిల్ అనే యూట్యూబర్కు సంబంధించిన పాడ్కాస్ట్లో పాల్గొన్నారు. అక్కడ విడాకులపై స్పందించారు. దీనిపై చైతన్య జొన్నలగడ్డ కూడా రియాక్ట్ అయ్యారు. అసలేమన్నారంటే,
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Niharika చైతన్యకు 2020 డిసెంబర్లో వివాహం జరిగింది. 2023 జూలైలో వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. దీంతో సోషల్ మీడియాలో చాలానే వార్తలు బయటకు వచ్చాయి. వారి విడాకులకు సంబంధించి ఫేక్ న్యూస్లు ప్రచారం చేశారు. కానీ వీళ్ళిద్దరూ కూడా వాటిపై స్పందించలేదు. ఈ క్రమంలో నిహారిక తొలిసారి స్పందించారు. విడాకులు అనేది ఈజీ కాదని, విడిపోవటానికి ఎవ్వరు కూడా పెళ్లి చేసుకోరని, మనుషులను ఈజీగా ట్రస్ట్ చేయొద్దని తెలిసిందన్నారు. విడాకుల సమయంలో తానెంతో ఏడ్చానని, ఆ సమయంలో ఫ్యామిలీ, ఫ్రెండ్స్ చాలా సపోర్ట్ చేశారని చెప్పింది. నిహారిక స్పందించిన వెంటనే చైతన్య ఈ పాడ్కాస్ట్ పై రెస్పాండ్ అయ్యారు. ముఖ్యంగా హోస్ట్ అయిన నిఖిల్ పై రియాక్ట్ అయ్యారు. హాయ్, నిహారిక ఎదుర్కొంటున్న నెగిటివిటీని దూరం చేసేందుకు మీరు చేసిన ప్రయత్నాన్ని అభినందిస్తున్నాను. వ్యక్తిగతంగా దాన్ని ఎదుర్కోవటం అంత సులభం కాదని నాకు తెలుసు. అయితే వివాహానికి సంబంధించి బాధితురాలు అనే ట్యాగ్ ఇచ్చి రీచ్ కోసం ఇలాంటి ప్లాట్ఫామ్ను ఉపయోగించడం మంచిది కాదు. ఇలా జరగటం ఇది రెండోసారి. విడిపోయినప్పుడు రెండు వైపులకు చెందిన వ్యక్తులకు బాధ ఉంటుంది, రెండు వైపులా పెయిన్ ఉంటుంది. విడాకుల విషయమై ఒకరి వైపు నుంచే మాట్లాడకూడదు. బాధ నుంచి ఎలా కోలుకుంటున్నామన్న దాని గురించి మాట్లాడితే ప్రజలకు ఉపయోగపడుతుంది. పూర్తిగా తెలియకుండా ప్రజలను తీర్పు చెప్పటం అన్యాయం, అది చాలా తప్పు. అయితే నాణానికి ఒకవైపు నుంచి ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకుని చెప్తున్నారు, ఇది చాలా తప్పు. ఇది అందరికీ అర్థమవుతుందని ఆశిస్తున్నా. Thanks అని కామెంట్ చేశారు. ఇక ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. నిహారిక చాలా స్మూత్ గా హ్యాండిల్ చేశారని, ఇప్పుడు కెరీర్ పై ఎక్కువ ఫోకస్ పెడుతున్నారని అంటున్నారు నెటిజన్స్. అటు చైతన్యతో కూడా మాట్లాడాలని పలువురు కోరుతున్నారు. చూడాలి మరి చైతన్య కూడా ఈ విషయంపై డైరెక్ట్ గా మాట్లాడతారో లేదో.